మీడియా వాళ్ళదా, అక్కడ దాకా పంపిస్తున్న పేరెంట్స్దా, ఇలాంటి టీవీ ఛానల్స్ వాళ్ళదా? ఎవరు రెస్పాన్సిబిలిటీ మీరే చెప్పాలి. డీప్గా మాట్లాడాలి అంటే కొన్ని టీవీ ఛానల్స్ comedy పేరుతో కొన్ని programs యువతని కాలేజెస్ నుంచి పిలిపించి అక్కడ కూర్చోబెట్టి, అందులో ముఖ్యంగా ఆడపిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళ programs గమనిస్తే ఒక్కసారి చాలా ప్రమాదకరమైన సిచ్యువేషన్స్ మనకి కంటికి కనిపిస్తాయి. ఎగ్జాంపుల్, ఒక్క టీవీ ఛానల్ పేరు ఎగ్జాంపుల్గా చెప్పడానికి మాత్రమే ట్రై చేస్తున్నా. ఇది ఒక్క ఛానలే కాదు, ఇది ఒక్క షోయే కాదు, చాలా షోలు, చాలా programs యువతని ఆడపిల్లల్ని అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ ఆదాయం కోసం, వాళ్ళ రేటింగ్ల కోసం, వాళ్ళ షో బిజినెస్ కోసం ఇలాంటి ఆడపిల్లల్ని కూర్చోబెట్టి కొన్ని programs చేస్తున్నారు. ఎగ్జాంపుల్గా ఎక్స్ప్రెస్ రాజా ప్రదీప్ యాంకర్గా నడుస్తున్న ఆ షోలో ఆడపిల్లల్ని కూర్చోబెట్టి మీరు గమనిస్తే అక్కడ ఆడపిల్లల ప్రవర్తన బహిరంగంగానే I love you Pradeep, నువ్వంటే నాకు ఇష్టం, నన్ను పెళ్లి చేసుకో, లేకపోతే ఇలాంటి మాటలతో పాటు నిన్న ఒక comedy ఏంటంటే ఒక అమ్మాయి నీ బుగ్గలు పట్టుకుంటాను ప్రదీప్ ఒక్కసారి అని రిక్వెస్ట్ చేసి మరీ వెళ్ళి బుగ్గలు పట్టుకొని వచ్చి సరదాగా అక్కడ కూర్చుంది. ఇలాంటివి మనము దీని వెనుక ప్రమాదం ఏమీ కనిపించట్లేదా? ఇవి చూస్తే యాజ్ ఏ పేరెంట్గా మనకైనా చూసే వాళ్ళకైనా ఏమనిపిస్తుంది? ఆడపిల్లలు ఏదో సరదాగా కాసేపు అక్కడ టీవీలో కనిపించడానికో సరదాగా టైంపాస్ చేయడానికో వెళ్ళారు అనుకోవచ్చా? ఇక్కడ మనం డీప్గా ఆలోచిస్తే అక్కడ జరుగుతుంది బిజినెస్. వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉందా? ఏదైనా నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారా? లేకపోతే ఏదైనా ప్రయోజనం ఉందా? ఇలాంటివన్నీ ఒకవైపు ఆలోచించాలి. రెండో వైపు అక్కడ సెలబ్రిటీ హోదాలో ఉన్న యాంకర్స్ని చూసి ఈ అమ్మాయిల ప్రవర్తన గమనిస్తే మనకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది అనే ఆలోచన కానీ అవగాహన కానీ అనిపించట్లేదా? కనిపించట్లేదా? అక్కడితో ఆపి లైట్గా తీసుకుంటే పర్వాలేదు, కానీ దాని కొనసాగింపు చర్యగా వాళ్ళ నెంబర్లు తీసుకొని వాట్సాప్లో నెంబర్లు తీసుకొని వాళ్ళని ఫాలో అవుతూ ఏదైనా జరగరానిది రేపు జరిగితే సరే, అక్కడ టీవీ యాంకర్స్ చాలా బాధ్యతగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని జాగ్రత్తగా వ్యవహరించి వాళ్ళని సున్నితంగా తిరస్కరించి అవాయిడ్ చేసిన కింద స్థాయి వాళ్ళు అలాంటి వ్యవహారాల్ని ఇంకా ముందుకు నడిపి ఏదైనా ప్రమాదం జరిగే స్థాయికి తీసుకెళ్ళి అలాంటి సిచ్యువేషన్లు ఎదురైతే, ఏదైనా జరిగితే ఎవరిది బాధ్యత?